నమస్కారం, నా పేరు mallela narsimulu. ఈరోజు ఎవరైతే ప్లాట్స్ కొనుక్కోవాలనుకుంటారో వాళ్ళు ప్లాట్ కొనుక్కునే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నేను ముందుగా వాళ్ళకు చెప్తున్నా. దాదాపుగా రియల్ ఎస్టేట్ చేసే ఏజెంట్స్కు, ప్లాట్స్ కొని కొని కొనుక్కునే కస్టమర్స్కు ఒకే రకమైనటువంటి అవసరాలు ఉంటాయి. సారీ, రియల్ ఎస్టేట్ చేసేటటువంటి ఏజెంట్స్కైనా ప్లాట్స్ కొనుక్కునేటటువంటి కస్టమర్స్కైనా ఒకే రకమైనటువంటి సూచనలు ఉంటాయి. కాకపోతే ప్లాట్ కొనుక్కునే వాళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. సో చూద్దాం ఏమైంది అనేది. ఫస్ట్ మనము ప్లాట్ కొనుక్కునే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లాట్ కొనుక్కోవడానికి రెండు పర్పస్లు ఉంటాయి. ఫస్ట్ పర్పస్ పర్పస్ తెలుసుకోవాలి. పర్పస్ అంటే ఏంది? మనము ప్లాట్ ఎందుకోసం కొనుక్కుంటున్నాం, మనము ప్లాట్ ఎందుకోసం కొనుక్కుంటున్నాం అనేది మనము తెలుసుకో తెలుసుకోవాలి. అదే పర్పస్. ప్లాట్ ఎందుకు కొనుక్కుంటాం? ఇప్పుడే తక్షణం ఇల్లు కట్టాలనుకుంటున్నామా? ఇప్పుడే ఇల్లు కట్టాలనుకుంటున్నామా? ఇల్లు కట్టాలనుకుంటున్నామా లేదా రెండు మూడు సంవత్సరాల తర్వాతనా? రెండు మూడు సంవత్సరాల తర్వాతనా? ఇది తెలుసుకోవాలి మనం. రెండు మూడు సంవత్సరాల తర్వాతనా? ఇప్పుడు ఇక్కడ ఇప్పుడే ఇల్లు కట్టుకుంటే ఒక రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. లేదు తక్షణం ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఇప్పుడే అంటే ప్లాట్ కొనుక్కుంటాం, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇదే నెలలో లేదా వచ్చే నెలలోనే మనం ఇల్లు కట్టుకుందాం అనుకుంటే మనం అప్పుడు ఏం చేస్తాం? ఇండ్ల మధ్యలో అంటే ఆల్రెడీ ప్రజలు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడనే మనము ప్లాట్ కొనుక్కొని కట్టుకోగలుగుతాం. అంటే ఇప్పుడే తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి ఇది పనికొస్తుంది. తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి ప్లాట్ కొనాలనుకుంటే మనకు బడ్జెట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ప్రజలు జన ప్రజలు నివాసం ఉన్నారు, అక్కడ మీకు కరెంట్ అందుబాటులో ఉంటుంది, తక్షణమే ఇల్లు కట్టుకొని ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతంలో మనకు ఎక్కువ బడ్జెట్ ఉంటుంది. లేదు నేను ఇప్పుడే ఇల్లు కట్టుకోను, ఒక రెండు మూడు సంవత్సరాల సమయం ఉంది, సో నేను అప్పుడు ఇల్లు కట్టుకుంటా అనుకుంటే ఏం చేయాలి? ఎక్కడైతే ప్రజలు నివాసం ఉన్నారో ఆ నివాస ప్రాంతాల నుంచి మనం కొంచెం దూరంగా పోతాం. సో ప్రజలు నివాసం ఉన్నటువంటి ప్రాంతాల నుంచి దూరంగా పోయినప్పుడు ఆటోమేటిక్గా మన యొక్క ప్లాట్ కాస్ట్ అనేది తక్కువకు దొరుకుతుంది. ఈ విషయాన్ని